హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన లేడీస్ గురించేనండి. ఎస్పెషలీ మన మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు అంతో ఇంతో చదువుకొనుండి, చదువు లేకుండా ఉండి, అప్పట్లో అంటే ఒకప్పుడు అంటే పెళ్లి కాకముందు బాగా సంపాదించి ఉద్యోగాలు చేస్తున్నా, పెళ్ళైన తర్వాత పరిస్థితులు అనుకూలించక, పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక, పెద్దవాళ్ళ కేరింగ్ ఇచ్చేవాళ్ళు లేక, ఇల్లు వదిలి బయట పోయి పని చేసే అంతటి పరిస్థితి లేక, సో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు కూడా. పెళ్ళికి ముందే హ్యాపీగా ఉండింది లైఫ్, పెళ్లి చేసుకున్నాక నా లైఫ్ ఏంది ఇట్లా అయిపోయింది, నచ్చింది కొనుక్కునేదానికి లేదు, లైఫ్ సస్టైన్ అవ్వడానికి కూడా చాలా కష్టంగా ఉందని ఆలోచిస్తూ బాధపడుతున్నారు కదా. మనము అంత బాధపడాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో నుంచి బయట పోకుండా మినిమం నాలెడ్జ్తో అంతో ఇంతో చదువుకున్నాం కదా, మన నాలెడ్జ్తోని దాన్ని పెట్టుబడిగా పెట్టి మన చుట్టుపక్కల వాళ్ళతో ఇంట్లో నుంచి బయట పోకుండా సంపాదించేటువంటి the best business ideas. Business అనగానే ఎర్నింగ్ ఐడియాస్ అంటాను. సో అట్లాంటి కొన్ని అయితే ఇవాళ షేర్ చేస్తానండి, ఎందుకంటే రియల్ లైఫ్ ఫ్యాక్ట్ అనమాట. బాగా ఉద్యోగం చేస్తామండి, ఉద్యోగం మానేసినా కూడా, లేదా చేసే ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేకపోవడం, వచ్చిన జీతం సరిపోకపోవడం వల్ల కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అనమాట. అవి ఏంటి అంటే కొద్దో గొప్ప తక్కువ పెట్టుబడులు మన దగ్గర ఉన్నా కూడా ఇలాంటి వ్యాపారాలు చేయడం వల్ల మన లేడీసు మన లేడీస్ కోసం మన లేడీస్ చేతనే చేసేటువంటి the best business ideas అంటాను. రియల్గా జరుగుతునేటివి. ఇది ఎవరికన్నా యూజ్ అయితే మాత్రం యూటిలైజ్ చేసుకోండి. అలాగే మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇంకెవరన్నా మన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుందంటే కనీసం సజెస్ట్ చేయడానికైనా చూడండి అబ్బా. అందులో నెంబర్ 1 వచ్చి మనకి చాలా చాలా ఇష్టమైనటువంటి బట్టల వ్యాపారం. బట్టల వ్యాపారం అంటే ఒక షాపు స్ట్రక్చర్ ఇది ఆలోచిస్తున్నారా? అదంతా ఏం లేదండి, సీజనల్ వ్యాపారం అంటాను. ఇందులో కూడాను ఒక్కొక్క సీజన్లో సమ్మర్ అనుకోండి, cotton saris, cotton dresses, petticoats, inners, cotton wears sale అవుతాయన్నమాట. వాటిని ఎక్కడైతే మనకి రీజనబుల్గా దొరుకుద్దో దాన్ని చెక్ చేసి అక్కడి నుంచి ఒక బల్కీ ఆర్డర్ తీసుకొచ్చుకొని, అలవాటైనందుకు ఆర్డర్ పెట్టించుకొని వచ్చినటువంటి ఐటమ్స్ని మన చుట్టుపక్కల అమ్మేసుకోవడం. ఇది నెంబర్ 1 బిజినెస్ అంటాను నేను. ఎందుకోసం అంటే మనకు ఒక్కసారి అలవాటు పడిపోయినాక వాళ్ళకి మనం డబ్బులు కట్టకపోయినా మనకైతే స్టాక్ పంపిస్తారనమాట. వచ్చినటువంటి స్టాక్ని సేల్ చేసి అది మనము ఈఎంఐ లెక్కనైనా పెట్టుకోవచ్చు. ఒక 3 నెలలు 6 నెలల లోపల కంతులు పెట్టుకొని మనం శారీస్ అమౌంట్ని రిటర్న్ తీసుకోవడం అనమాట. దాంట్లో మార్జిన్ పెట్టుకుంటాము. ఒక్కొక్క శారీ మీద 100, 150, 200 డిపెండింగ్ అపాన్ ఆ యొక్క పర్సన్ డ్యూరేషన్ పట్టించి దాని మీద మార్జిన్ పెట్టుకొని అమ్మడం అనమాట.
నెక్స్ట్ వచ్చి అట్ ఏ టైము అమ్మేసేయడము. ఇది ఎవరెవరికి సూటబుల్ అవుతుందంటే ప్రైవేట్ టీచర్స్ కానీ, ప్రైవేట్గా వర్క్ చేసేవాళ్ళు కానీ, ఇళ్లలో చిన్నపాటి అంటే ఫ్యాన్సీ షాప్ లాంటివి రన్ చేయడం కానీ, టైలర్స్ కానీ the best extra income business idea అని అంటానండి. ఎవరికైనా యూటిలైజ్ అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడానికి చూడండి. ఈ యొక్క సమ్మర్ వేర్ అనుకోండి, సమ్మర్ అంటే సమ్మర్ సీజన్లో సమ్మర్ వేర్స్, వింటర్ సీజన్లో మనకి ఇంటర్ వేర్స్కి అంటే మామూలుగా కొంచెం సిల్క్ కానీ, కొంచెం నైలాన్ కానీ, నెక్స్ట్ తక్కువ కాస్ట్ ఉండేటివి కానీ, నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్స్ అండి. ఎస్పెషల్లీ ఫెస్టివల్స్ అంటే మన లేడీస్ కంపల్సరీ కొంటానే ఉంటారనమాట. మనకి సంవత్సరంలో 5-6 ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ వస్తాయి. అందులో మెయిన్ వచ్చి సంక్రాంతి కానీ, మనకి ఇట్లా వరలక్ష్మి నోములు కానీ, దీవాళి కానీ, నెక్స్ట్ వచ్చి మనకి మన లోకల్ ఫెస్టివల్స్ కొన్ని వస్తాయి, గంగ జాతరలు, ఇట్లాంటి జాతరలు వచ్చినప్పుడు కానీ మనము మోస్ట్ ప్రాబబ్లీ ఇయర్లో 5 to 6 times అంటే ఆల్మోస్ట్ 2 months once ఈ సీజనల్ ఫెస్టివల్స్ కొంటా ఉంటాం అనమాట. ఎస్పెషల్లీ లేడీస్ అండ్ ఇది మెయిన్లో పెట్టుకోండి. మన లేడీస్ హయ్యర్ మోస్ట్ ఈ కొనేటువంటి టైంలో కొంచెం తక్కువ నుంచి మీడియం బడ్జెట్ పెట్టుకొని మనం కనుక రీసేల్ చేయగలిగాము అంటే, శారీస్ తీసుకొచ్చి అమ్మగలిగాము అంటే మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అవుద్ది. నెక్స్ట్ వచ్చి మనకి 2 months 3 months duration పెట్టుకొని ఇస్తూ ఉంటారు కదా, ఆ వచ్చిన డబ్బులు వసూలు చేసుకొని మన మార్జిన్ మనం పెట్టుకొని ఎక్కడి నుంచి అయితే స్టాక్ తెస్తాం వాళ్ళకి రిటర్న్ చేయడం అనమాట. కాకపోతే మనం స్టాక్ తెచ్చుకునేటప్పుడు ఆ యొక్క క్వాలిటీ ఎలా ఉంది, వాళ్ళు ఇచ్చేటువంటి మనం సెలెక్ట్ చేసిన ఐటమ్సే మనకు పంపిస్తున్నారా లేదా, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఎలా తీసుకుంటున్నారు, మనకి మిగిలిపోయిన స్టాక్ని రిటర్న్ చేస్తుంటే తీసుకుంటున్నారా లేదా, ఈ 3 విషయాల్ని కరెక్ట్గా కూలంకషంగా పరీక్షించుకొని వాళ్ళతో మాట్లాడుకొని టైఅప్ అయి తెచ్చుకోవచ్చు అనమాట. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క దగ్గర నుంచి బట్టలు తీసుకొచ్చుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని ఐటమ్స్ చాలా తక్కువ ఉంటాయి. ఈ మధ్య చాలా చాలా పబ్లిసైజ్ అవుతూ ఉండేది వచ్చి సూరత్ నుంచి తెచ్చినటువంటి బట్టలు ఇక్కడ రీసేల్ చేస్తూ ఉన్నారు. ఒకప్పట్లో తీసుకొచ్చి సేల్ చేసేవాళ్ళు కానీ మనకి తెలియదు అనమాట. కాకపోతే ఇంకా యూట్యూబర్ల పుణ్యమా అని బాగా అంటే ఎక్కువ పబ్లిసిటీ వచ్చింది. ఆడ 40 రూపాయలు 50 రూపాయలు తీసుకొచ్చి మనకి 200-300కి అమ్ముతా ఉన్నారు. సో అట్లాంటి ఛాన్సెస్ ఉండేవాళ్ళు, యూటిలైజ్ చేసుకునేవాళ్ళు, మేము అక్కడ పోకపోయినా ఫోన్ ద్వారా మనకి స్టాక్ ఇస్తారని కనుక్కొని మన చుట్టుపక్కల వాళ్ళకు, మనకి తెలిసిన వాళ్ళకు, మన అంటే ఇట్లా మనకి ఎవరు సర్కిల్ ఉన్నారో వాళ్ళకి సేల్ చేసుకొని రిటర్న్ తీసుకోవడం అనమాట. కరెక్ట్గా నమ్మకమైన వాళ్ళు ఇచ్చేట్టు చూసుకోవాలి. మోస్ట్ ఆఫ్ దెమ్ ప్రతి ఒక్క లేడీ తీసుకుంటే రిటర్న్ ఇవ్వకుండా ఉండదు, ఎందుకంటే మళ్ళీ శారీస్ కొనాలి కాబట్టి ఖచ్చితంగా ఇస్తుందండి. ఎవరో ఒకటి రెండు మొండి బకాయిలు తప్పనిచ్చి ఖచ్చితంగా ఇస్తారు. మనం ఇంటి దగ్గరుండి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇట్లా టీచర్స్గా వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళ తోటిగా పనిచేసేటువంటి టీచర్స్ కానీ, వాళ్ళ రిలేటివ్స్ కానీ, వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఇలా సర్కిల్ వెళ్ళిందంటే బాగా బిజినెస్ రన్ అవుతుందండి. దీంతో పాటుగా ఫ్యాన్సీ గోల్డ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండేటువంటిది ఫ్యాన్సీ గోల్డ్ బిజినెస్ కూడా చాలా బాగా రన్ అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ రెండు బిజినెస్లు మనము రీసేల్గా పెట్టుకోవచ్చు, పార్ట్ టైంగా పెట్టుకోవచ్చు. ట్రై చేయండి, ఖచ్చితంగా మనకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. నచ్చితే please like and follows my channel. Okay అండి, బాయ్, నమస్తే.